ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. 2/6/2024 నుండి 8/6/2024 వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. అయితే మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా Pullelasatyanarayana యూట్యూబ్లో చూడండి, ఛానల్ ఓపెన్ అవుతుంది. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా మా కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. వారందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈ వారం గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే వృషభ రాశిలో రవి, బుధుడు, శుక్రుడు, గురుడు 4 గ్రహాలు ఉన్నాయి. meena rasi లో రాహు, kumbha rasi లో శని, kanya rasi లో కేతు, మరి కుజుడు మేషరాశిలో, చంద్రుడు మీన, మేష, వృషభ, మిథున రాశుల్లో ఈ వారం చంద్ర సంచారం ఉంటుంది. ఈ మేషరాశి వారికి వారం ద్వితీయంలోనే గురుడు, బుధుడు 2 గ్రహాలు, శుక్రుడు వీరు అనుకూలంగా ఉంటారు. మేషరాశిలోనే కుజుడున్నాడు. చంద్రుడు వ్యయ, జన్మ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో సంచారం ఉన్నది. చేత ఈ మేషరాశి వారికి మంగళ బుధవారాలు, శుక్ర శనివారాలు యోగదాయకంగా ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలు లాభిస్తాయి. శుభవార్తలు వింటారు. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో కార్యజయం, ధనలాభం, బంధుమిత్రుల యొక్క సమాగమం, నూతనమైన ప్రయత్నాల్లో అనుకూలత, పబ్లిక్ రిలేషన్స్ పెరగడం, ఇతరుల యొక్క సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటారు. అంటే మంచి కాలం అనేది నడుస్తుంది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనుల యందు శ్రద్ధ వహించవచ్చు. ఉద్యోగపరంగా మనం చూసినట్లయితే చక్కని అభివృద్ధి ఉన్నది. రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైన వాతావరణం ఉన్నది. స్వతంత్ర వృత్తుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కనపడుతున్నాయి. ఇటుపైన పబ్లిక్ రిలేషన్స్ పెరగడం, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. విద్యార్థులు, మహిళలకి కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వ్యాపార పరంగా కనుక చూసినట్లయితే షేర్స్ వారికి, రియల్ ఎస్టేటు, IT రంగము, ఇంకా జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలైన వారికి అనుకూలమైన వాతావరణం ఉన్నది. ఈ రాశి వారికి సంఖ్యల్లో 4, రంగుల్లో తెలుపు, ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, దానాల్లో మినుగులు దానం చేయడం, అమ్మవారిని ఎక్కువగా పూజించడం మంచిది. ఈ vrushabha rasi వారికి ఈ వారం మనం చూసినట్లయితే చంద్రుడు లాభస్థానంలోను వార ప్రారంభంలో, తరువాత వ్యయ జన్మ ద్వితీయ స్థానాల్లో సంచారం. అంచేత ఈ రాశి వారికి వార ప్రారంభం ఆది సోమవారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. మళ్ళా ఈ రాశి వారికి బుధ గురువారాలు అనుకూలంగా ఉండే వాతావరణం ఉన్నది. అయితే ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా లాభిస్తాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. శుభరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే వేళకి భోజనము, అనుకున్నటువంటి కార్యక్రమాలు, ఆర్థిక సర్దుబాట్లు ఈ రాశి వారికి జరుగుతాయి. ఈ రాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారికి యోగించే గ్రహాల్లో రాహు లాభస్థానంలో ఉండడం వల్ల ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు పూర్తి చేయగలుగుతారు. అయితే మనం రూపాయి ఖర్చు పెట్టాలి అంటే ఇటుపైన రూపాయి పావలా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆర్థిక ప్రణాళికలు అనేవి చాలా అవసరం అవుతాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకుంటాయి. ఉద్యోగస్తులకి అనుకూలమైన సమయం. రాజకీయ నాయకులకి మిశ్రమ సమయం. వృత్తుల వారికి వృత్తుల్లో కూడా గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్ అటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉన్నది. వృత్తుల వారికి అంటే కళారంగం వారికి అనుకూలంగా ఉన్నది. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా గురువార నియమం పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే ఈ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాలు ఉండగలుగుతాయి. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు, ఆరాధనలో శివారాధన, గురువారం శనగల్ని దానం చేయడం చాలా మంచిది. ఈ mithuna rasi వారికి కుజుడు లాభస్థానంలో ఉన్నాడు. వ్యయంలోనే రవి, బుధుడు, శుక్రుడు, గురుడు అనే గ్రహాలు వ్యయంలో ఉన్నాయి. మరి 10వ స్థానంలో రాహు ఉన్నాడు. ఉన్నప్పటికీ అతను మిశ్రమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. ఇంకా మిగిలిన గ్రహాలు సామాన్యంగా ఉన్నాయి. చేత ఈ రాశి వారికి వార ప్రారంభం నుంచి అంటే ఆదివారం, సోమ, మంగళవారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. మళ్ళా శనివారం చాలా అనుకూలంగా ఉంటుంది. సోదర వర్గ సంబంధాలు కాస్త మెరుగవుతాయి.
కొన్ని వివాదాలు పరిష్కారం అవుతాయి. ప్రతి పని యందు కూడా శ్రద్ధ పెరుగుతుంది. ఆలోచన విధానం కూడా మారుతుంది. స్వల్పమైన ఇబ్బందులున్నా మీరు అధిగమించగలుగుతారు. ఉద్యోగపరంగా ఒత్తిడి పెరుగుతుంది. రాజకీయ పరంగా స్వల్పమైన సమస్యలుంటాయి. వృత్తుల పరంగా చూసినట్లయితే సామాన్యమైన వ్యాపారం జరిగే అవకాశాలు, సామాన్యమైన వృత్తుల్లోనే జరిగే అవకాశాలు ఉన్నాయి. విశేషమైనటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక ప్రణాళికలు చాలా అవసరమవుతాయి. వ్యాపారాత్మకంగా చూసినట్లయితే వార ప్రారంభం, వారాంతం యోగదాయకంగా ఉన్నది. ఆర్థిక సర్దుబాట్లు బాగుంటాయి. మీరు ఏదైనా చేయవలసి వచ్చినప్పుడు ముఖ్యమైనటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇంకా వ్యాపార పరంగా కూడా మనం కొన్ని నియమాలు పాటించవలసినటువంటి అవసరం ఉన్నది. మరి వ్యాపార పరంగా కూడా నూతన వ్యాపార విషయాలు ఆలోచించాలి. ఎక్కువగా కమిషన్ సంబంధించిన వ్యాపారాలు కొంతవరకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ వారం రియల్ ఎస్టేట్ వారికి, క్రయ విక్రయాదులకి అనుకూలంగా ఉన్నది. మరి జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలైన వారికి కాస్త ప్రోత్సాహకరంగా ఉన్నది. సంఖ్యల్లో 5, రంగుల్లో గ్రీన్ వాడడం మంచిది. దానాల్లో శనగలు దానం చేయడం మంచిది. ఆరాధనలో అమ్మవారిని పూజించడం, శుక్రవార నియమం చేయడం మరింత మంచి ఫలితాల్ని ఇస్తుంది. ఈ Karkataka rasi వారికి వారం చంద్రుడు నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో సంచారం. అలాగనే ఈ యొక్క రాశి వారికి గురుడు లాభస్థాన సంచారం యోగదాయకం. దశమంలో కుజుడు కూడా యోగదాయకంగా ఉంటారు. శని అష్టమ శని. ఈ కారణాల వలన ఈ రాశి వారికి కుజుడు యొక్క బలము, గురుడి యొక్క బలము సంపూర్ణంగా ఉండడం చేత ప్రతి విషయంలో కూడా మీరు విజయం సాధిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. శత్రుబాధలు తగ్గుతాయి. క్రయ విక్రయాదులు లాభిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు వస్తాయి. ఈ రాశి వారికి ఈ వారం అత్యంతము యోగదాయకమైన వారం.
మరి ఈ రాశి వారికి ఉద్యోగ విషయాల్లో ఆర్థిక అభివృద్ధి, రాజకీయ నాయకులకు ప్రోత్సాహం, విద్యార్థులకి మహిళలకి మరింత ప్రోత్సాహకరంగానూ ఉంటుంది. ఇంకా వృత్తుల్లో నూతనమైన వృత్తుల కోసం ప్రయత్నాలు చేస్తారు. వృత్తిలో అభివృద్ధి కోసం కూడా మీ యొక్క ఆలోచనలు ముందుకు వెళ్ళగలుగుతాయి. మరి వ్యాపార పరంగా మనం చూసినట్లయితే రియల్ ఎస్టేట్, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, చేతి వృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఈ రాశి వారు శని భగవానుడు అష్టమ స్థాన సంచారం వల్ల శనివారం నియమం చెయ్యాలి. శనివారం నాడు ఒక పూట భోజనం చేయడం, ఒక పూట టిఫిన్ చేయడం, వీలైనట్లయితే జమ్మి చెట్టు ఉన్నట్లయితే శివాలయంలో ప్రదర్శనలు చేయడం, శని భగవానుడిని పూజించడం, శనివార నియమం చేయడం, నువ్వులు కానీ అదేవిధంగా గోధుమలు కానీ దానం చేయడం మంచిది. ఈ రాశి వారికి మరి సంఖ్యల్లో 2 నెంబరు, రంగుల్లో తెలుపు ధరించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలని పొందగలుగుతారు. ఈ సింహరాశి వారికి వారు మనం ముఖ్యమైన వ్యవహారాలు లాభిస్తాయి. చంద్రుడి యొక్క బలం, రవి అనుకూలంగా ఉన్నారు. రవి దశమ స్థాన సంచారం. ఈ దశమ స్థాన సంచారం రవి వల్ల ఆత్మస్థైర్యం ఉంటుంది, మానసికమైన ప్రశాంతత ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వీరికి లాభిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు పొందుతున్నాయి. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులన్నీ కూడా వాయిదా పడతాయి. ఆర్థిక సర్దుబాట్లు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఉద్యోగస్తులకి అభివృద్ధి, ఆర్థిక ప్రోత్సాహం ఉన్నది. రాజకీయ నాయకులు కూడా కొంతవరకు పర్వాలేదు. స్వతంత్ర వృత్తుల వారికి వృత్తిపరమైనటువంటి ప్రోత్సాహం వార ప్రారంభంలోనూ వారపు మధ్యలో కూడా ఉన్నది. ఇంకా వ్యాపారాత్మకంగా కనుక చూసుకున్నట్లయితే ఎలక్ట్రానిక్స్ వారికి, గృహోపకరణాలు, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వారికి వార ప్రారంభం నుండే, అంటే ఇంచుమించు సోమవారం నుండి మీకు గురువారం వరకు కూడా చాలా యోగదాయకంగా ఉన్నాయి. అంచేత ఈ రాశి వారికి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు మాత్రం వాయిదా పడుతూ ఉంటాయి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించండి. మహిళలు ఎక్కువ శివారాధన చేయండి. ఈ రాశి వారికి అనుకూలమైన సంఖ్య 1, రంగుల్లో తెలుపు. మరి చేయవలసిన దానాలు కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయడం మంచిది. ఇంకా మిగిలినటువంటి విషయాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి కాబట్టి నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహ ఆరాధన, శివ దర్శనము మంచి ఫలితాల్ని మీకు ఇస్తుంది. ధైర్యంగా, మానసికంగా ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగితే సర్వత్రా విజయాన్ని తప్పకుండా మీరు సాధించగలుగుతారు. ఈ kanya rasi వారికి గురుడు, శుక్రుడు, బుధుడు వీళ్ళంతా కూడా నవమ స్థాన సంచారం. అయితే ఎక్కువగా గురుడు చాలా యోగాన్ని ఇస్తాడు. షష్టంలో రాహు మంచి బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తాడు. ఈ రాశి వారికి వార ప్రారంభం అంటే చంద్రుడు సప్తమ, అష్టమ, నవమ, దశమ స్థానాల్లో ఉన్నారు కాబట్టి వార ప్రారంభము, వారాంతము మరింత యోగదాయకంగా ఉంటుంది. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు వస్తాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. అయితే వారం మధ్యలో సోమ మంగళవారాలు స్వల్పమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. బుధవారంలో ప్రయాణం ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. వారాంతం కార్యజయాన్ని పొందుతారు. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. విద్యార్థులకి, మహిళలకి కూడా చాలా చక్కని ప్రోత్సాహం వీటిపైన లభిస్తుంది. ఇంకా ఉద్యోగస్తులకు కూడా స్థానచలన మార్పులు జరిగే అవకాశాలు తొందరలో ఉన్నాయి. దాని యొక్క ప్రయత్నాలు మీరు ఇప్పటి నుంచే చేయొచ్చు. రాజకీయ నాయకులకు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. అనుకూలమైన కాలం నడుస్తోంది. వృత్తుల పరంగా మనం చూసినా కూడా ఆర్థిక ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు, భవిష్యత్తు యొక్క కార్యాచరణతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు వృత్తుల వారికి ఉన్నాయి. వ్యాపార పరంగా కనుక చూసినట్లయితే వార ప్రారంభం, వారాంతం ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్ వారికి, IT రంగం వారికి, షేర్స్ వారికి ఈ వారం అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో 6, రంగుల్లో గ్రీన్ను ధరించడం మంచిది. అయితే ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం, అష్టమంలో కుజుడున్నాడు కాబట్టి కుజగ్రహ ప్రీతి కోసం కందుల్ని దానం చేయడం, కందిపప్పు కానీ దానం చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాల్ని పొందగలుగుతారు.
ఈ తులారాశి వారికి రాహు షష్ఠ స్థానంలో ఉన్నాడు. ఈ వారం చంద్రుడు షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో సంచారం. ఈ వారం చంద్రుడు, రాహువు చాలా మిక్కిలి యోగదాయకంగా ఉంటాడు. చేత ఈ రాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలు వార ప్రారంభం, వారం మధ్యలో యోగించే అవకాశాలు ఉన్నాయి. ప్రతి పని యందు కూడా శ్రద్ధ పెరుగుతుంది. ఆర్థికంగా కాస్త ఇబ్బందిగా ఉండొచ్చు. రాజకీయ నాయకులకి సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. స్వతంత్ర వృత్తుల వారికి కూడా ఇటుపైన కొంతవరకు ఆర్థిక సర్దుబాట్లు జరగచ్చు. కానీ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల వల్ల ఎక్కువ వ్యయం జరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు వినాయకుడిని పూజించాలి. మహిళలు కూడా ప్రతి విషయంలో శ్రద్ధ వహించాలి. ఉద్యోగపరంగా సామాన్యంగా కనబడుతోంది. రాజకీయ పరంగా కూడా పెద్దగా ఆహ్వానాలు ఉండకపోవచ్చు. వృత్తుల పరంగా కనుక చూసినట్లయితే ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. వ్యాపార పరంగా కనుక చూసినట్లయితే మరి వ్యాపారస్తుల్లో ఎక్కువగా మనకి అనుకూలమైనటువంటి వ్యాపారాదులో కమిషన్ సంబంధమైన వ్యాపారాదులే యోగవంతంగా ఉంటాయి. మిగిలినటువంటి సామాన్యమైన ఫలితాలు కనబడుతున్నాయి. షేర్స్ వారు, IT రంగం వారు, రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారి గ్రహాలన్నీ మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా నవగ్రహారాధన చేయడం మంచిది. శనివారం నియమం పెట్టుకోవడం, నవగ్రహారాధన చేయడం. అదేవిధంగా ఈ రాశి వారు శనగలు, శివారాధన, శనగల్ని దానం చేయడం కానీ శనగల్ని ఆవుకు పెట్టడం కానీ చేయడం మంచిది. అంచేత ఈ రాశి వారు శివారాధన చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు ధరించడం మంచిది. ఈ వృశ్చిక రాశి వారికి చంద్రుడు పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో సంచారం. ఈ వృశ్చిక రాశి వారికి సప్తమంలోనే గురుడు, శుక్రుడు, రవి, బుధుడు 4 గ్రహాలు సప్తమ స్థానంలో ఉన్నాయి. సాధారణంగా ఈ గురుగ్రహం చాలా యోగవంతంగా ఉన్నది. అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ఉంటాయి. వార ప్రారంభం సామాన్యంగా ఉన్న క్రమేపీ సోపుని కార్యక్రమాల్లో పాల్గొంటారు. చక్కని ప్రోత్సాహం మీకు లభిస్తుంది.
ఉద్యోగస్తులకి ప్రోత్సాహకరమైన కాలం. పదోన్నతి కానీ ఆర్థిక ప్రయోజనాలు కానీ పొందగలుగుతారు. ఇటుపైన దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే వివాహ, ఉద్యోగ, వ్యాపారాదుల్లో మార్పుల కోసం, వృత్తుల్లో అభివృద్ధి కోసం ఈ యొక్క ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. అదేవిధంగా గతంలో సహాయం చేయని వాళ్ళు మళ్ళా సహాయం చేయడం, అలాగే ఆర్థిక వ్యవహారాల్లో మీకు అనుకూలమైనటువంటి మార్పులు రావడానికి అవకాశం ఉన్నది. ఈ వారం రాజకీయ నాయకులకు, అలాగే స్వతంత్ర వృత్తుల వారికి, కళారంగం వారికి అనుకూలంగా ఉన్నది. వ్యాపార పరంగా కూడా చూస్తే రియల్ ఎస్టేట్ వారికి, అలాగనే షేర్స్ వారికి కూడా అనుకూలమైన వాతావరణం ఉన్నది. ఈ వారం గతం కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9 వాడండి. రంగుల్లో ఎరుపు. ఆరాధనలో శనివారం నియమం పెట్టుకోవడం, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయడం, దానాల్లో నువ్వులు దానం చేయడం చాలా మంచిది. ఈ ధనురాశి వారికి చంద్రుడు చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో సంచారం. ఈ ధనురాశి వారికి రవి యోగకారకుడు. రవి షష్ఠ స్థానంలో ఉండడం చేత ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. అంతేకాకుండా వారపు మధ్య నుండి కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి శని కూడా యోగాన్ని ఇస్తాడు. అంటే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులన్నీ ముందు కొనసాగుతాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మీ ఆలోచన విధానాల్లో మంచి మార్పు వస్తుంది. వార ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఇక ఉద్యోగపరంగా పదోన్నతి కానీ, పదోన్నతితో కూడిన స్థానచలనం కానీ, ఇంక్రిమెంట్స్ పడడం కానీ ఉండే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా కొంతవరకు పర్వాలేదు. స్వతంత్ర వృత్తుల వారికి ఆర్థిక సర్దుబాట్లు చక్కగా జరుగుతుంది. విద్యార్థులు గణపతి యొక్క ఆరాధన చేయాలి. మహిళలు కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. శ్రమతో సత్ఫలితాల్ని పొందగలుగుతారు. ఇంకా వ్యాపార పరంగా మనం చూసినట్లయితే వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న మీకు బుధవారం నుండి శనివారం వరకు మంచి లాభాలు, మంచి ఆర్థిక పరిస్థితుల్లో అనుకూలత లభిస్తుంది. ఎలక్ట్రానిక్స్ వారికి, షేర్స్ వారికి చాలా అనుకూలంగా ఉన్నది. అలాగే IT, general kirana, medical, fancy మొదలుగా కలిగిన వారికి మంచి ప్రోత్సాహకరంగా ఉన్నది. సంఖ్యల్లో 5, రంగుల్లో ఎరుపు. ఆరాధనలో శివారాధన, దానాల్లో శనగలు దానం చేయడం మంచిది.
ఈ మకర రాశి వారికి చంద్రుడు తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో సంచారం. అంటే వార ప్రారంభం, వారాంతం చాలా యోగదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారికి గతం కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. పంచమంలో ఉన్న గురుడు సంపూర్ణమైన ఫలితాన్ని ఇస్తాడు. శ్రమ ఉన్నప్పటికీ విజయం మాత్రం మీకే లభిస్తుంది. ప్రతి పని యందు కూడా శ్రద్ధ ఉంటుంది. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులుంటాయి. పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. పబ్లిక్లో మీ గౌరవం పెరుగుతుంది. అలాగనే మీరు అనుకున్నటువంటి విషయాలన్నీ కూడా విజయం వైపుకి సాగుతాయి. తప్పనిసరిగా మనం మానసికమైన ఒత్తిడిని వదిలిపెట్టి ముందుకు ధైర్యంగా వెళ్ళడం మంచిది. ఉద్యోగస్తులకు కూడా గతంలో ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. రాజకీయ నాయకులకు కూడా కొంతవరకు అనుకూలంగా ఉన్నది. వృత్తుల వారి విషయానికి వచ్చినట్లయితే కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి గతం కంటే ఈ వారం మెరుగైన ఫలితాలు ఉంటాయి. వ్యాపార పరంగా చూసినట్లయితే షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి, అలాగే జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వారికి వార ప్రారంభం, వారాంతం అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారికి సంఖ్యల్లో 6, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించడం మంచిది. ఆరాధనలో శని భగవానుని పూజించడం, శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడం మంచిది. గతం కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. విద్యార్థులకి, మహిళలకి కూడా ఇటుపైన సమస్యలున్న చక్కని ఫలితాల్ని పొందగలుగుతారు. ఈ కుంభరాశి వారికి చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో సంచారం. కుంభరాశి వారికి కాస్త అనుకూలంగా ఉండే గ్రహాల్లో బుధుడు అనుకూలంగా ఉండొచ్చు. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగానే ఉన్నాయి. శని జన్మంలోను, అలాగే చతుర్థంలో గురుడు, ద్వితీయంలో రాహువు, ఈ విధంగా గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి మీ క్యాలిక్యులేషన్స్ కొంతవరకు అనుకూలంగా ఉండొచ్చు. సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొవచ్చు. బంధుమిత్రుల యొక్క సమాగమాలు ఉండవచ్చు. అయితే ఈ రాశి వారికి వారపు మధ్యలో సోమ మంగళవారాలు, శుక్ర శనివారాలు యోగవంతంగా ఉంటుంది. అంటే మానసికంగా మీరు చేయగలుగుతారు. మామూలుగా ఉన్నటువంటి వ్యవహారాలు మాత్రమే పూర్తవుతాయి తప్ప దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి వివాహ, గృహ ప్రయోజనాలు లాంటివి వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి.
ఇంక ఈ రాశి వారికి ఉద్యోగపరంగా ఒత్తిడి పెరుగుతుంది. రాజకీయ పరంగా అవకాశాలు తక్కువ ఉంటాయి. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే వృత్తుల్లో కూడా స్వతంత్ర వృత్తుల వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. వ్యాపార పరంగా కనుక చూసినట్లయితే మరి వారపు మధ్యలో సోమవారం నుండి సోమవారం, మంగళవారము, అదేవిధంగా గురు శుక్రవారాలు కాస్త లాభసాటిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తుల్లో కూడా ఆర్థిక లావాదేవీలు సామాన్యంగానే జరుగుతాయి. విశేషంగా జరిగే అవకాశం లేదు. ఈ రాశి వారు నవగ్రహారాధన చేయాలి, నవగ్రహ ప్రదక్షిణ చేయాలి. అంతేకాకుండా మరి శివాభిషేకం చేయడం చాలా మంచిది. సంఖ్యల్లో 8, రంగుల్లో తెలుపు రంగు ధరించండి. ఆరాధనలో శివారాధన, దానాల్లో తిలదానం చేయడం మంచిది. ఈ meena rasi వారికి రవి తృతీయ స్థాన సంచారం, చంద్రుడు జన్మ ద్వితీయ తృతీయ చతుర్థ స్థాన సంచారం. అంటే వార ప్రారంభము, వారాంతం కాస్త అనుకూలంగా ఉంటాయి. శనివారం నాడు మాత్రం వివాదాలకి దూరంగా ఉండాలి. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంచేత ఉద్యోగస్తులకి కాస్త అధికారం ఉంటుంది, అహంకారం ఉంటుంది, ధైర్యం ఉంటుంది. ధైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా మరి ఆర్థిక ప్రయోజనాలు ఉండవచ్చు. రాజకీయ నాయకులకి పెద్దగా అనుకూలంగా లేదు. వృత్తుల వారికి కూడా కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే సమస్యలను కూడా అధిగమించేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఏదైనా ఈ న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు అవకాశాలు వచ్చినట్టే వస్తాయి, చేయి జారిపోతూ ఉంటాయి. ఇంకా వ్యాపార పరంగా మనం చూసిన ఇంకా రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, ఇవన్నీ సామాన్యంగానే కనపడుతున్నాయి. కాస్త అనుకూలంగా ఉండేటువంటి ఫలితాలు ఎలక్ట్రానిక్స్ వారికే అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా శివారాధన బాగా చేయాలి. మరి శని భగవానుని కూడా పూజించాలి. మరి వ్యాపార పరంగా కూడా చూస్తే వార ప్రారంభం, వారాంతం కాస్త ఆర్థిక సర్దుబాట్లు సామాన్యమైన వారికి జరుగుతాయి. ఏదైనా ఈ రాశి వారికి వారం మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఎవరి పరిధిలో వారు జాగ్రత్తలు అనేవి తీసుకోవడం చాలా అవసరం. అది ఉద్యోగస్తుల, విద్యార్థుల, వ్యాపారస్తుల అని కాదు, ఎవరి పరిధిలో వారు నిదానంగా కనుక వ్యవహరిస్తే ఇబ్బందులు మాత్రం రాకపోవచ్చు. అయితే ఈ రాశి వారు నవగ్రహారాధన చేయండి. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ చేయండి. నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. దానాల్లో శనగల్ని దానం చేయండి.
శనివారం నాడు తిలదానం చేయండి. శని భగవానుడిని శివారాధన కూడా చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. సంఖ్యల్లో 6, రంగుల్లో ఎరుపు ధరించడం మంచిది. స్వస్తి. అయితే ఈ కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా Pullelasatyanarayana అని యూట్యూబ్ ఛానల్ మాది ఉన్నది. ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ అవ్వండి, చూడండి. ప్రతి వీడియో కూడా మీకు మేము అందించగలుగుతాం. మనం వచ్చే వారం మరి చాలామంది అయ్యారు, వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.